Hi friends, welcome back to my channel Siri Diaries. ఎలా ఉన్నా ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫస్ట్ టైం నా వీడియో వాచ్ చేస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చూసేయండి. మంచి మంచి కామెంట్స్ అయితే పెట్టండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. మేమైతే కాళేశ్వరం టెంపుల్ నుంచి రిటర్న్ అవుతూ ఇంకా సమ్మక్క సారక్క నరసింహస్వామి టెంపుల్కి కూడా వెళ్ళామన్నమాట. ఇది వచ్చేసి సమ్మక్క సారక్క టెంపుల్ మేడారంలో ఉంటుందన్నమాట, ములుగు జిల్లాలో. ఇక్కడ గ్రామ వనదేవతలు అని కూడా పిలుస్తారు. నేనైతే ఫస్ట్ టైం అనమాట మేడారం సమ్మక్క సారక్క రావడం. ఇంకా కాలనీ ట్రిప్పుతో అందరితో పాటు వచ్చి చూస్తున్నాను అనమాట. కానీ నార్మల్ డేస్లో అంటే కార్తీక మాసంలో వెళ్ళాము మేము. అసలు అయినా ఆ రోజు కూడా ఫుల్ ఉన్నారనమాట పబ్లిక్. కాకపోతే ఇంకా టెంపుల్స్లో ఎక్కువ మనం వీడియోలు తీయం కదా, అంటే బయట లుక్ తీసాం కానీ లోన అయితే అందరూ బాగానే రష్ ఉందన్నమాట. ఇక్కడైతే మనం ఎక్కువ చాలా వరకు అయితే బెల్లం నైవేద్యంగా కొనుక్కొని వెళ్తున్నారు ఇంటికి. మళ్ళీ ఇక్కడ గాజులు వేయించుకున్నా కానీ చాలా మంచిది అని సెంటిమెంట్గా అందరు కంపల్సరీ ఇక్కడ కొనుక్కుంటారనమాట. బెల్లం ఒకటి, గాజులు ఒకటి, పసుపు కుంకుమ అట్లా తీసుకుంటున్నారు. దీన్నైతే రెండు వేల పద్నాలుగులో ఈ మేడారం జాతరను ప్రభుత్వము రాష్ట్ర పండుగగా గుర్తించిందనమాట. ఇంకా చాలా బాగా చేస్తారు సమ్మక్క సారక్క జాతర అని అందరూ అనడమే కానీ నేనైతే ఎప్పుడు వెళ్ళలేదు. ఇదే ఫస్ట్ టైం అనమాట వెళ్ళడము. అసలు మామూలుగా ఆ జాతర టైంలో వస్తే మనకి ఇక్కడ నుంచోడానికి కూడా ప్లేస్ ఉండదన్నమాట. అసలు బస్సు పక్కనే ఇంకా అసలు అట్లా ఉంటారంట జనాలు. ఆల్రెడీ వెళ్ళిన వాళ్ళు చెప్తుంటే ఇంక అమ్మో అంత రష్ ఉంటుందా అని మేమైతే ఎప్పుడు వెళ్ళలేదు. అంటే నేను వెళ్ళలేదు పర్సనల్గా. ఇంకా మేమైతే ఇంకా కాలనీ వాళ్ళందరితో వచ్చాం కాబట్టి ఇంకా ఆందేవే అన్నీ చూసుకుంటున్నాము. ఇంకా ఇక్కడైతే ఇంకా సమ్మక్క సారక్కనైతే దర్శనం చేసుకొని ఇంకా బయటకు వచ్చినాకైతే ఇంకా బ్యాంగిల్స్ కూడా తీసుకున్నాము. తీసుకొని ఇంక ఇది బయట వ్యూ అనమాట. ఇంకా బస్ దగ్గరికి అందరూ వెళ్తున్నాము. వెళ్ళేసి ఇంకా బస్ అయితే స్టార్ట్ అయింది. ఇంక ఇక్కడి నుంచి ఒక వన్ అవర్ దూరంలో మనకి మల్లూరు దగ్గర నరసింహస్వామి టెంపుల్ ఉంటుంది అనమాట. ఇంకా చాలా ఫేమస్ అది కూడా. ఇంకా అక్కడికైతే వచ్చేసాము. ఇక్కడైతే కోతులు చాలా ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళాలన్నమాట. ఇది మల్లూరు హేమాచల నరసింహస్వామి దేవాలయం అనమాట. గోదావరి నదికి దక్షిణ దిశలో మూడు కిలోమీటర్ల దూరంలో ఈ మల్లూరు గ్రామంలో ఎత్తైన గుట్ట మీద అర్ధచంద్రాకారంలో ఉంటుందంట ఈ టెంపుల్. ఇంకా అక్కడ అయ్యగారు చెప్తుండేని చెప్తున్నాడు, మనకి దూరంకి వెళ్ళి చూస్తే ఈ టెంపుల్ అంతా అర్ధచంద్రాకారంలో ఉంటుందంట.
సింహం తలతో మానవ శరీరంతో నరసింహస్వామి ఉంటాడనమాట. ఇక్కడ నరసింహస్వామి చాలా ఫేమస్ అంట. మనకి అప్పుడు పురాణాల ప్రకారం అయితే ఈ కొండ తవ్వుతూ ఉంటే గడ్డపార వచ్చి నరసింహస్వామి బొడ్డు కింద తగిలిద్ది అనమాట. తగలడం వల్ల అక్కడ మనకి మన మానవ శరీరం ఎలా అయితే బ్లడ్ వస్తుందో అక్కడ నరసింహస్వామికి కూడా బ్లడ్ వస్తుందన్నమాట. అయితే అక్కడ బ్లడ్ ఆపడానికి చందనం పెట్టి క్లోజ్ చేస్తారంట. సో ఆ చందనం ఇప్పటికి కూడా లిక్విడ్ లాగా వస్తూ ఉంటుందంట స్వామివారికి. ఇక్కడైతే మనం వెళ్ళేటప్పుడు కొబ్బరికాయ కొట్టి ఇటు సైడు రేకులు కనిపిస్తున్నాయి కదా రెడ్ కలర్లో, అటు వెళ్ళాలన్నమాట. అది ఒరిజినల్. ఇంకా ఇటు సైడ్ ఏమో నార్మల్గా తర్వాత పోసిన మెట్లు అనమాట. మేమైతే అటే వెళ్ళాము. ఇప్పుడు అక్కడ బొడ్డు దగ్గర పెట్టిన గంధము మనకి ఎవరైతే పిల్లలు కావట్లేదో వాళ్ళు భార్యాభర్తలు ఇద్దరు వస్తే వాళ్ళు పూజ చేసి ఆ ఆ ద్రవం దగ్గర పెట్టిన గంధం ఇస్తారంట. దానికి వచ్చేసి three thousand two thousand five hundred charge చేస్తారంట. వాళ్ళకి పూజ చేసి ఇద్దరికి ఆ చందనం ఇస్తే వాళ్ళు అది వాటర్లో కలుపుకొని తాగాలంట భార్యాభర్తలు. కింద వచ్చేసి స్వామివారికి మానవ శరీరం అని చెప్పా కదా, అక్కడ హెయిర్స్ కూడా.
మన జెంట్స్కి ఛాతీ మీద ఎలా ఉంటుందో సేమ్ అలానే నరసింహస్వామికి కూడా ఇప్పటికీ ఉంటాయంట.
శనివారం వచ్చేసి నిజరూప దర్శనం ఉంటుందంట అక్కడ ఎర్లీ మార్నింగు. అప్పుడు మనం స్వామివారిని చూడాలనుకుంటే ఫైవ్ టు టెన్ అట్లా స్వామివారికి అలంకరణ లేకుండా నిజరూప దర్శనం చూపిస్తారనమాట. అక్కడ పూలమాలలు ఇవైతే అసలు అక్కడక్కడ ఏమీ లేవన్నమాట. శీలలా కొట్టి ఏం లేదు. జస్ట్ అక్కడ నరసింహస్వామి మెల్లో వేసి ఇలా ఒత్తుతుంటే మానవ శరీరం లాగా మెత్తగా వెళ్ళిపోతుంది. పూలు పెట్టి అలా ఒత్తి చూయించారు, దండ వేసి అలా చూయించారు. నాకైతే మస్తు ఆశ్చర్యం అనిపించింది. ఆ స్వామివారి హెయిర్స్ కూడా అంట ఎవరన్నా అడిగితే ఇస్తారంట ఇట్లా తాయిత్తులు అలా కట్టుకోవడానికి. ఇక్కడ వచ్చేసి చింతామణి వాగు కూడా చాలా ఫేమస్ అన్నమాట. అప్పట్లో అయితే చాలా పెద్దగా పారుతూ ఉండేదంట. ఆ వాగును దాటి రావాలంట ఈ టెంపుల్కి. ఇంక ఇప్పుడైతే అందరూ కొంచెం పబ్లిక్ బాగానే వస్తున్నారు కాబట్టి కొంచెం క్లోజ్ చేసి ఇట్లా సిమెంట్ రోడ్ లాగా వేసి కొంచెం ఉంచారు వాగు, అంటే కొంచెం చిన్న దారిలాగా వస్తుంది. ఇక్కడ అక్కదార చెల్లిదార అని కూడా రెండు చోట్ల వాటర్ వస్తూ ఉన్నాయన్నమాట. చింతా చింతామణి జలపాతమే. ఈ జలపాతంలో అంట నీళ్ళు నీళ్ళు స్నానం చేస్తే స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయంట. ప్లస్ ఆ వాటర్ వచ్చేసి మనకి ఎయిటీన్ ఇయర్స్ స్టోర్ చేసుకున్నా కానీ అస్సలే కొంచెం కూడా ఖరాబ్ కాదనమాట. అంటే వాళ్ళు చెప్పారు, గుళ్ళో పంతులు గారు చెప్పారు, ఇది హేమాచల క్షేత్ర అడుగు భాగంలో చెట్ల బెరడుల నుండి తాకుతూ వస్తాయంట ఈ వాటరు.
ఇక్కడ చూడు ఎంత బాగుందో వ్యూ కదా.
అందుకే మేమైతే రెండు బబుల్స్ నిండా వాటర్ తీసుకొని వచ్చాము, తెలిసిన వాళ్ళందరికీ ఇచ్చామన్నమాట. సో మాకు గంధం కూడా కొంచెం పెట్టారు అయ్యగారు. సో ఇంకా గంధం కూడా తీసుకొని వచ్చి అందరం షేర్ చేసుకున్నాము. ఈ వాటర్ అయితే అక్కడ తాగుతుంటే ఎంత స్వీట్గా ఉన్నాయో. జెంట్స్ అయితే ఇంకా ఒక కొందరైతే స్నానం కూడా చేశారు. ఇదే అన్నమాట అక్కదార చెల్లిదార.
అప్పట్లో అయితే చాలా పెద్ద జలపాతం అనమాట. ఇప్పుడైతే కొంచెం క్లోజ్ చేసి సిమెంట్ రోడ్ లాగా పోసి కొంచెమే ఉంచారు. ఇంకా కాలనీ వాళ్ళందరితో పోయాము. దర్శనాలు అయితే చాలా మంచిగా అయినాయి. ఇక్కడైతే ఏటా అంటే ప్రతి సంవత్సరానికి ఒక్కసారి వైక వైశాఖ శుద్ధ పౌర్ణమికి అత్యంత ఘనంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి అన్నమాట నరసింహస్వామికి. ఇక్కడ ఈ చెట్టుకు కూడా మనకి ఏదన్నా కోరికలు ఉంటే అట్లా ముడుపులు కడతారనమాట.
ఆ.
ఇంకోటి అక్కదార పారబోయి స్వామి, కరువు వచ్చినాయి.
ఆ.
కంటిన్యూస్ వస్తూనే ఉంటాయి.
డాడీ ఇప్పుడు కొబ్బరి ఇస్తే ఎట్లా డాడీ పట్టుకో.
అలాగే.
ఇంకా అందరైతే వాటర్ బాటిల్స్ తెచ్చుకున్నారు. ముందే చెప్పాము కదా ఇంకా అక్కడ వాటర్ తీసుకురావాలని. మళ్ళీ ప్లస్ రెండు క్యాన్స్ కూడా పట్టుకున్నాం అనమాట. రాని వాళ్ళకి అట్లా చిన్న చిన్న వాటర్ క్యాన్స్లో ఇద్దాంలే అనేసి. ఇంకా బయటనే ఉంచాలంట ఈ వాటరు. ఇదిగో ఈ స్లాబ్ అంతా కవర్ చేశారు. అంతకుముందు ఇదంతా పెద్ద వాగు అనమాట. అసలు ఎంత స్వీట్ ఉన్నాయో వాటర్ అయితే తాగుతుంటే. ఇంకా అట్లా స్టోర్ చేసి మనం ఎవరికన్నా ఆరోగ్యం బాగాలేని వాళ్ళకి అట్లా కూడా ఇవ్వచ్చు అనేసి తెచ్చాము. ఫస్ట్ చూసిందేమో అక్కదార, ఇది వచ్చేసి చెల్లిదార. దానికి దీనికి కొంచెం గ్యాప్ ఉందన్నమాట. ఇంకా జెంట్స్ అయితే కొందరు ఇటు కూడా వెళ్ళారు చూద్దాము అనేసి. ఇంకా కొందరు అయితే స్నానం చేసి ఇటు కూడా వాటర్ పట్టుకొని వచ్చారనమాట. అసలు అడవిలో గ్రీనరీగా చాలా బాగుంది.
మా వాళ్ళు దేన్ని వదలరు అనమాట. ఇక్కడ ఏముందో చూద్దామని ఇటు వచ్చేసారు మళ్ళీ.
ప్లస్ మేమైతే ఇది ఈవినింగ్ టైంలో అంటే ఫోర్కి అట్లా చేసుకున్నాం అనమాట. Four thirty five five thirty అయింది దర్శనం చేసుకునే వరకే. చాలా బాగా అనిపించింది మాకైతే అసలు. ఇంకా కొన్ని చోట్ల అయితే మరి సౌండ్ ఎక్కువ ఉందనేసి నేను డైరెక్ట్ వాయిస్ ఓవర్ ఇస్తున్నా. కొన్ని చోట్ల అయితే డైరెక్ట్ పెట్టేశాను. అన్నీ ఈసారి టెంపుల్ దర్శనాలు అయితే చాలా బాగా అయినాయి అన్నమాట. వాటర్ అయితే అందరూ తాగాము అక్కడ. ప్లస్ కొంచెం కొన్ని కొన్ని పిక్స్ కూడా దిగాము ఫ్యామిలీస్ అందరము. కానీ మార్నింగ్ ఫోర్ నుంచి ఇంకా రెడీ అయ్యి టెంపుల్స్ తిరుగుతూ ఉన్నాం కదా, అసలు చాలా అలసిపోయినట్టు అయిపోయింది. నేనైతే వ్రతం చేసిన నెక్స్ట్ డేనే ఈ ట్రిప్కి వెళ్ళాను కాబట్టి నేను ఇంకా ఎక్కువ అలసిపోయినట్టు అయిందనమాట. మ్యాక్సిమం వీలైనంత వరకు కవర్ చేశాను. ఇంకా ఇంకా ఇట్లా వెళ్తున్నాం అనమాట బస్ దగ్గరికి అందరము. ఇంకా వాటర్ అది తీసుకొని ఇంకా బస్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇంకా బస్సులో ఇంకా కామనే అనమాట అందరము. ఇంకా జర్నీ చేస్తూ ఆల్రెడీ మేము మధ్యాహ్నం అక్కడ కార్తీక వన భోజనాలు చేసాము, ముందు వీడియోలో పెట్టాను. ఇంకా అవే కర్రీస్ ఉండే. ఇంకా నైట్ అయితే జస్ట్ ఒక రైస్ ఒక్కటి వండేశారనమాట. నేనైతే ఫుల్ నిద్రపోయాను, బస్సులోనే ఉన్నాను. ఇంకా దిగి మా ఫ్రెండ్ వాళ్ళు వాళ్ళు కొంచెం రైస్ వండేశారు, ఒక ఫోర్ కేజెస్ అట్లా పెట్టారు. కర్రీస్ అయితే రెండు మూడు చేసుకున్నాం కాబట్టి అవే సరిపోయినాయి. ఇంకా బాగా చలిగా ఉందనేసి.
ఇంకా అక్కడ వాళ్ళు రైస్ టెంపుల్ దగ్గర బస్సు ఆపారు. రైస్ ఒక్కటి వండడానికి ఒక హాఫ్ అన్ అవర్ టైం పడుతుంది. పక్కనే అయితే చాలా చలిగా ఉంది అనేసి చలిమంట కూడా వేసుకొని అందరం అక్కడ కూర్చున్నాం అనమాట. ఇంకా తర్వాత అయితే బయలుదేరాము.
की चलने की आवाज सुनी तुम लोगों ने? शांताबाई ऐसी बाई है जिसके आते ही दिल की धड़कनें तेज हो जाती है।
పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారనమాట ఈసారి అయితే. ఇంకా సిక్స్కి అక్కడ దర్శనం అయిపోయి బయలుదేరడంతో నైన్ నైన్ థర్టీ వరకు కూడా పిల్లలు తినేసి ఇంకా మస్తు ఎంజాయ్ చేశారనమాట. ఇంకా తర్వాత అయితే ఇంకా టెన్ తర్వాత అయితే అందరూ పడుకుండిపోయారు. ఇంకా మేము హైదరాబాద్ రీచ్ అయ్యే వరకే మా కాలనీకి వన్ థర్టీ అయిపోయింది, ఆల్మోస్ట్ ఆల్ వన్ థర్టీ అయిపోయింది. ఇంకా ఇది వచ్చేసి అంతా నైన్ లోపు అనమాట నేను చూపిస్తున్నాను. ఇది యాజ్ టీజ్ మ్యూజిక్ పెట్టడానికేమో
लाखात शान, नजरेचा बाण, तीर कमान, मारिती चक्रा, तुझा गणकरा.
కాపీ రైట్ వస్తుంది కదా అనేసి ఇంకా అక్కడ మ్యూట్ చేసి ఇట్లా వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. ఇంకా నైట్ అయిపోయింది. ఇంకా నైట్ అయితే ఇలా ఉందన్నమాట. అందరం ఇంకా టీవీ పెట్టారు కానీ అందరు నిద్రపోదాం అన్నట్టు అట్లా అట్లా చూస్తూ ఉన్నాము అందరము. ఇంకా మా కాలనీ వాళ్ళతో అయితే ట్రిప్ చాలా బాగా జరిగింది. ఇయర్లీ వన్స్ ఇట్లనే టెంపుల్కి అయితే వెళ్తూ ఉంటాము. నా వీడియో నచ్చిందని అనుకుంటున్నా. నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Siri diaries.